హలో అండి, అందరికీ నమస్తే. మంచి రుచికరమైన Kakarakaya fry ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఇంట్లో చాలా టేస్టీగా సింపుల్ ఐటమ్స్ వేసి మంచి రుచిగా ఈ కాకరకాయ ఫ్రైని చేదు లేకుండా మనం తయారు చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అరకిలో కాకరకాయలు ఫ్రెష్గా ఉన్నవి తీసుకొని పై చెక్క అంతా కంప్లీట్గా తీసేయండి. ఇలా ఇలా తీసిన తర్వాత మీరు రౌండ్ ముక్కలుగా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఫ్రై కాబట్టి రౌండ్ ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకొని ఉప్పు వేసి బాగా కడగండి. ఒకవేళ మీకు కాకరకాయ చేదుగా తినేటట్లయితే దీంట్లో ఉప్పు వేయాల్సిన ఉప్పు లేకుండానే నార్మల్గా కడిగేసి మీరు ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే కొంచెం చేదు లేకుండా ఉండడానికి ఉప్పు వేసి కొన్ని నీళ్ళతోని కొంచెం చేదు పోయేలాగా కడుగుతున్నాను. ఇలా పండినవి ఉంటే గింజలు తీసేయండి. ఇలా తీసిన తర్వాత ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకొని ఈ విధంగా మనం ఉప్పు వేసి కడిగితే కొద్దిగా చేదన్నది పోతుంది. ఇలా కడిగిన తర్వాత ఒక ప్లేట్లో వేసేసుకోండి. ఒకవేళ మీకు నార్మల్గా ఒక రెండు సార్లు కడిగేసి కూడా డైరెక్ట్గా మనం ఫ్రై చేసుకోవచ్చు. దీంట్లో ఎండుమిర్చి, జీలకర్ర, ఎండు కొబ్బరి, వెల్లుల్లిపాయలు, ధనియాలు ఇవేనండి. వీటిని మనం ఒక బౌల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి కళాయిలో. ముందుగా ఇది కొంచెం నూనె వేసి కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేస్తూ ఉండాలి. ఇవి దీంట్లో మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేయకుండా ఓన్లీ పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఇప్పుడు అవి వేగుతున్న టైంలో మనం ఒక చిన్న కళాయిలో ధనియాలు, అలాగే జీలకర్ర, ఎండుమిర్చి ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ఒక మిక్సీ బౌల్లో తీసుకోవాలి. దీంట్లో వెల్లుల్లిపాయలు అలాగే ఎండు కొబ్బరి వేసి మనం బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలన్నీ ఫ్రై అవుతూ ఉంటాయి. కొద్దిగా ఉప్పు వేస్తే తొందరగా వేగుతాయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుతూ ఉండండి. మరి హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతాయి, వేగినట్టుగా ఉండవు. ఇవి ఇలా వేగిన తర్వాత దీంట్లో మనం తయారు చేసుకున్న ఈ పొడిని అలాగే పచ్చిమిర్చి, కొంచెం ఫ్రెష్ కరివేపాకు కూడా వేసుకోండి.
ఇది మనకి కాంబినేషన్ బాగా టేస్టీగా రావాలంటే కొంచెం పక్కన మీరు పప్పుచారు కానీ పప్పు కానీ కాంబినేషన్తో తినండి. ఇప్పుడు దీంట్లో మనం మిక్సీ వేసుకున్న ఈ పొడిని వేసుకోండి. కొబ్బరి, ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, అలాగే వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పొడి వేసుకున్నది ఈ పొడినంతా దీంట్లో వేసేసుకొని మనం స్టవ్ బంద్ చేసుకుంటే ఈ ఫ్రై రెడీ అయిపోయినట్టే. తప్పకుండా ట్రై చేయండి. ఇది అన్నంలోకి చాలా వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.